సో మన దగ్గర ఆడియో కూడా ఉంది, చూద్దామా.
హలో,
పాస్టర్ గారు నమస్తే అండి.
నమస్కారం.
ఇది జీసస్ ఏలియా మినిస్ట్రీ అండి, తెంపల్లి. పాస్టర్ గారు నా పేరు,
తెంపల్లి అంట.
నేను సేవకుండండి. అది మన praveen pagadala గారు మన మీటింగ్స్ కి ఇన్వైట్ చేశారా మీరు? అంటే మీ పోస్టర్ సర్క్యులేట్ అవుతుంది బయట.
వస్తానన్నారు, మీటింగ్ వస్తానన్నారు.
మీటింగ్ వస్తాను.
రేపు వస్తానగా ఈ రాత్రి జరిగింది.
24వ తారీఖు సాయంత్రం కదా మీటింగు. ఆయనకి 24వ తారీఖు సాయంత్రం కదా మీరు మీటింగ్ ఇచ్చారు.
అలాగే 25, 25 వస్తారు. మీటింగ్ డేట్ మారింది.
ఆహా, ఓకే.
వస్తున్నారు.
ఫస్ట్ 24 రావాల్సి ఉంటే ఆయన 25కు మార్చుకున్నారా? ఆహా, మరి ఆయన 24 కదా బయలుదేరింది విజయవాడకి.
ఇలాగే కాక మరి ఎక్కడ చూసుకొని రాటాకి వెళ్ళారు. ఎక్కడ చూసుకొని రాటానికి మీటింగ్ చూసుకొని రాటానికి వెళ్ళారు.
సరే, అది స్లో ఉన్నట్టు వినబడతలేదు కావచ్చు, కానీ మొత్తం మీద అయితే ఒక బ్రదర్ అయితే అడిగే ప్రయత్నం చేసిండు, మరి 24 రావాల్సింది 25 రావాలని. మీకు ఆయన విన్నాక నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
మిమ్మల్ని పోలీసులు విచారించారండి? మిమ్మల్ని పోలీసులు కలిశారా? మిమ్మల్ని పోలీసులు విచారించారా? మీ దగ్గరికి మీటింగ్ రావాలి కదా అని అడగలేదు ఎవరు?
అడిగారు, పోలీసులు అడిగారు, ఎవరు అడిగారు,
ఫోన్ చేసి అడిగారా, వచ్చి అడిగారా మిమ్మల్ని?
ఫోన్ చేశారు.
మీ దగ్గర మీటింగ్స్ రావాలి కదా, మీరు మిమ్మల్ని విచారించలే ఎవరు? ఆహా, ఆహా. మరి ఇంత జరుగుతున్నప్పుడు మిమ్మల్ని విచారించాలిగా. మీ దగ్గరికి మీటింగ్కి వస్తున్నప్పుడు మిమ్మల్ని వచ్చి విచారించాలి కదండి మామూలుగా అయితే. మీ
మమ్మల్ని విషయాలు మాకు తెలియదు కదా.
సో మరి ఈ పోలీసులు మీ దగ్గరకు వచ్చి విచారించలేదా అని అడుగుతున్నాడు. అంటే మిమ్మల్ని పోలీసులు వచ్చి ఏం అడగలేదా అని అడుగుతున్నాడు. ఆయన ఏం సమాధానం చెప్తాడు విందాం.
తెలియకపోయినా వాళ్ళు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలిసి మీరు మీటింగ్ పిలిచారు కదండి. మరి మీరు ఎప్పుడు కాంటాక్ట్ చేశారు, మీరు ఎప్పుడు పిలిచారని మిమ్మల్ని అడగాలి కదా. ఎందుకంటే మీ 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 చర్చ్ ఏరియా నుంచే పొట్టిపాడు దాటుతుంది కదా టోల్ గేట్, అవునా కదా? పొట్టిపాడు టోల్ గేట్ మీ దగ్గరే కదా, మీ పక్కనే కదా. మరి అది అడగలేదు కదా మిమ్మల్ని ఎవరు? సరేనండి, అయితే ఓకే అండి.
అదే మిమ్మల్ని ఏం విచారణ చేయలేదా మరి?
అయ్యా.
మీ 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 చర్చ్ దాటి ముందుకు పోతేనే కదా పొత్తిపాడ, ఆ టోల్ గేట్ వస్తుంది కదా అని అంటున్నాడు ఈ బ్రదర్, ఈ ఫోన్ చేసిన బ్రదర్.
అండి. ఓకే పాస్టర్ గారు, ఓకే అండి.
మనకేం తెలియదు అయ్యా మనకి.
అదే మనకేం తెలియదండి, మన సేవకుడికి అలా జరిగింది, అలా ఎలా జరుగుతుంది? మీరేమో 24వ తారీఖు మీటింగ్ ఉంది కదా, పోస్టర్ మీద 24 అని ఉంది. 24వ తారీఖు ఎవరు వచ్చారు మరి మీటింగ్ కి?
మా దీపక్ సార్ వచ్చారయ్యా.
ఎవరు?
ఏటపాలు.
ఏటపాలెం జేమ్స్ గారు 24వ తారీఖు చెప్పారు. ఓకే.
సో 20 డేట్ మారింది కదా, ఎందుకు మారింది అని అడుగుతున్నాడు ఆ బ్రదర్. అడిగితే ఏటపాలెం జేమ్స్ గారు చెప్పారు, నాకు తెలియదు అయ్యా అని ఆ పాస్టర్ చెప్తుండ. ఏం పేరు, తెంపల్లి చర్చిలో ఉండే ఒక పాస్టర్ గారు.
యాక్చువల్గా ప్రవీణ్ పగడాల గారు చెప్పాలా 24వ తారీఖు?
ఎలా అంటే అది చెప్పాలా, ఆయన మార్చుకో ఎట్లా నాకు తెలియదు.
వాళ్ళు వాళ్ళు మార్చుకున్నారా? జేమ్స్ గారును ప్రవీణ్ గారు మార్చుకున్నారు మీటింగ్ ని.
వాళ్ళు మార్చుకో.
మీరైతే 24వ తారీఖు.
నాకు అన్ని ఎవరు నాకు తెలియదు, బాబు తెలుసు, మా బాబు తెలుసు, నాకు తెలియదు.
మామూలుగా అయితే 24వ తారీఖు ప్రవీణ్ గారు రావాల్సి ఉంటే జేమ్స్ గారు వచ్చారు, అంతేనా? ఓకే.
సో అది మిత్రులారా, సో చెప్పిన 3 minutes ఉంది. సో ప్రవీణ్ 24 రావాల్సింది అదే జేమ్స్ గారికి ప్రవీణ్ గారికి తెలుసు, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారు అని చెప్తున్నాడు. సో అది ఆ యొక్క మీటింగ్ రిలేటెడ్ చెప్పిన తర్వాత మన మెయిన్ టాపిక్ మాట్లాడుకుందాం. ఓకే, ఏది ఆ బ్రదర్ చెప్పింది నేను చెప్తున్నా. ఏమని, offered her 10 lakhs, she invited Praveen Pagadala to preach and took a date from pastor Praveen. ఎవరు ఆమె పేరు ఆయన చెప్తా అన్నాడు. Please wait, we try to give her name. So ఆమె ఒక ఫేక్ లేడీ పాస్టర్ రాజమండ్రిలో ఉంది, 10 లక్షలు తీసుకున్నది అని చెప్తున్నాడు. ఓకే, ఇది మొత్తం ఆమెకు ఎట్లా చంపుతారు ఏంది అన్ని వివరాలు చెప్పిండు. She invited Praveen, అందుకని ఆమెకు 10 లక్షలు ఎందుకు ఇచ్చారు అంటే ప్రవీణ్ పగడాల బ్రదర్ని అక్కడికి తీసుకురావడానికి. సో ఆమె కూడా ఆ చర్చిలో ప్రీచ్ చేయడానికి ఒక డేటు బుక్ చేసుకుంది ఆ 4 రోజులలో అని అర్థం దీనిలో. ఓకే, అర్థమైందా? సో అంటే ఆమెకు అన్నీ తెలుసు, ఏది ఎట్లా చంపుతారు ఏంది ఎవ్రీథింగ్ నోస్ అనేది దీని సారాంశం. ఓకే, తర్వాత అది నిన్న చెప్పిండు అది. ఓకే, నిన్న చెప్పినాక ఈ రోజు మళ్ళీ పోస్ట్ చేసిండు ఆ బ్రదర్, నాకు మెసేజ్ పెట్టిండు. ఏమని, ఆమెను ఫోటో కూడా పంపించిండు ఆమెది. సో మరి ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, మళ్ళీ నన్ను తిట్టకండి. ఓకే, నాకు తెలియదు, నేను ఆమె గురించి ఇక మిగతా ముచ్చట చదువుతా. ఓకే, ఏమని రాసిండు, this is Blessy Wesley, wife of John Wesley. Daily every day she comes in to YouTube. She took 10 lakhs from Karunakar Suguna 3 months back before the murder of Praveen. Just 1 week before Praveen Pagadala informed the date, Karunakar was informed and made required arrangements. ఏమర్థమైంది ఇందులో?
This is Blessy Wesley అంట ఆమె పేరు. ఓకే, నాకు తెలియదు, ఏం తెలియదు. రాజమండ్రిలో చర్చ్ ఉంటుందంట, వైఫ్ ఆఫ్ జాన్ వెస్లీ. ఇంకో సిస్టర్ అడిగితే ఏమన్నదంటే ఈయననే ఉన్నాడు అక్కడ పోస్ట్ మార్టం దగ్గరనో ఎఫ్ఐఆర్ దగ్గరనో అని చెప్పింది ఆ సిస్టర్. కానీ ఈయన గురించి నాకు ఏం 1% వాళ్ళిద్దరు కపుల్ గురించి నాకు ఏమీ తెలియదు. సో సమాజంలో అయితే మంచి పేరు ఉంది అని విన్నా. Daily every day she comes into YouTube. యూట్యూబ్లో ఆమె ముచ్చట చెప్తుందంట ప్రతిరోజు. మరి యుఎస్ నుంచి, యుఎస్లో ఉన్నదో యుఎస్ నుంచి వచ్చిందో ఆమె అని చెప్పింది వేరే sister. She took 10 lakhs from Karunakar Suguna 3 months back అంట అని చెప్తున్నాడు నా secret source. Okay, before the murder of Praveen she took just 1 week before, ఒక ఈ చనిపోయే కంటే వారం ముందు Praveen Pagadala inform the day, before Praveen Pagadala inform the date, అది ఆ డేట్ ఇన్ఫార్మ్ చేసిందంట. Karunakar was informed and made Karunakar అనేవాడు ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేశాడు అని చెప్తున్నారు. ఓకే, తర్వాత ఇంకో అప్డేట్ ఏంది, the mediator to the contract killers and Karunakar Suguna is from SC community. SC community, Dalit community చెందిన వాడే ఆ మీడియేటర్ అంట. ఎవరికి మధ్యలో? ఆ సుపారీ గ్యాంగ్ కి ఈ కరుణాకర్ సుగుణకి మధ్యలో అంట. Okay, they paid 1.2 crores for him. 1 కోటి 20 లక్షలు లేదా 1.2 క్రోర్స్ అతనికి ఆ ఎస్సీ మీడియేటర్, దళిత మీడియేటర్ పే చేసిందంట. The mediator is close to Bhupathiraju Srinivasa Varma. Bhupathiraju Srinivasa వర్మకి అత్యంత సన్నిహితుడు అంట ఈ mediator. Okay, earlier to Praveen murder he was involved as a mediator for 3 murders of Bhupathiraju Srinivasa Varma. గతంలో కూడా భూపతిరాజు శ్రీనివాస వర్మ తెలియని వాళ్ళకి ఎవరంటే నరసాపురం ఎంపీ యొక్క బీజేపీ ఎంపీ భూపతిరాజు శ్రీనివాస వర్మ ఆయన పేరు. ఓకే, సో గతంలో కూడా 3 మర్డర్లకి మధ్యవర్తిగా పనిచేసిన వ్యక్తిని ఇదే వ్యక్తి అంట. Okay, he was involved as a mediator for 3 murders of Bhupathiraju Srinivasa Varma. And ఈ పర్టికులర్ మర్డర్కి మాత్రం ఈయనకి అందిన సొమ్ము 1.2 కోట్లు అని చెప్తున్నాడు. ఆయన దళిత వర్గానికి చెందినవాడు అని చెప్తున్నాడు. ఎంతవరకు నిజమో నాకు తెలియదు. ఓకే, ఇది ఆయన చెప్పింది చెప్తున్నా. ఇక మీరు మీ సొంతంగా ఆలోచించండి, మీకున్న సోర్సెస్ ద్వారా కనుక్కోండి, ఇది నిజమా కాదా తెలియదు. ఎందుకంటే ఈ యొక్క క్రిమినల్ క్రైమ్లో ఎవరిని నమ్మరు పోలీసులు, ఇంక్లూడింగ్ వైఫ్ని, ఇంక్లూడింగ్ కిడ్స్ని, ఇంక్లూడింగ్ పేరెంట్స్ని. కాబట్టి we cannot trust anybody. Okay, so ఆ విధంగా నా వ్యక్తిగత జీవితంలో కూడా నేను 10 ఏళ్ళ నుంచి నిరంతరం చెప్తుంటే నా కుటుంబ సభ్యులతోటి, ఓకే, అది భారతదేశంలో కావచ్చు, అమెరికాలో కావచ్చు, నన్ను అనేక రకాల ఇబ్బందులు పెట్టారు. నా చిన్ననాటి మిత్రులు, నాతో ఇంజనీరింగ్ చేసిన వాళ్ళతో సహా. అంటే కరెక్టే, బయట వాడు చెప్తాడు వీళ్ళకేంది బుద్ధి లేదా గడ్డి తింటారా అంటే, నా స్వయం అనుభవం ఏంది అంటే స్వార్థపరులు. ఓకే, లేకపోతే when there is big money is involved, పెద్ద సొమ్ము ఇన్వాల్వ్ అయింది, లేకపోతే అధికారము ప్రెషర్ ఉంది, లేదు అంటే ప్రతి మనిషికి ఈర్ష్య అనేది ఒకటి ఉంటుంది. ఓకే, ఇది బహు చెడ్డది. ఓకే, పక్క వీని దగ్గర 100 కార్లు ఉన్నా వానికి ఒక్క కారు ఉంటే వీనికి మనసు పట్టదు. అర్థమైందా?